హాయ్ అండి, మష్రూమ్ కర్రీ సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చేసి చూపిస్తానండి నేను. సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఎక్కువ పని ఉండదు. జస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా గుజ్జు, అంటే టమాటా టమాటా ప్యూరీ చేయాలన్నమాట, టమాటా ముక్కలు కాకుండా. ఫస్ట్ కడాయి పెట్టుకోవాలండి. దాంట్లో ఆయిల్ పోసి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి రొటీన్గా ప్రతి కూరకి ఎలాగైతే వండుతున్నామో సింపుల్గా అలాగే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేపుకోవాలన్నమాట. అంటే కరివేపాకు అప్పుడే కాదు, ఇవి బాగా ఏగనివ్వాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి, సింపుల్గా అయిపోతుంది అనమాట, ఎవరైనా చెయ్యొచ్చు. ఇది మష్రూమ్ కర్రీ. ఆనియన్స్ బాగా ఏగనిచ్చాక మష్రూమ్స్ బాగా కడిగి సాల్ట్ పసుపులో కూడా కొంతసేపు ఉంచి పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. తర్వాత దీన్ని పచ్చివాసన పోయినంత వరకు బాగా వేగనివ్వాలన్నమాట. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు, కామెంట్ పెట్టట్లేదు, బాగుందా బాగోలేదా కూడా చెప్పట్లేదు. కానీ చూస్తున్నారు, ఎక్కడో ఒకరు ఇద్దరు కామెంట్ పెడుతున్నారు. వాళ్ళకి చాలా thanks అండి చూస్తున్నందుకు, కామెంట్ పెడుతున్నందుకు. నేను చూస్తున్నాను, ఎవరైనా చూస్తున్నారా, కామెంట్ పెడుతున్నారా అని. ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు. తర్వాత మష్రూమ్స్ బాగా కడిగి పెట్టుకొని అవి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మష్రూమ్స్ వేసుకోవాలన్నమాట. మష్రూమ్స్లో వాటర్ ఎక్కువ ఉంటుందండి. వాటర్ మొత్తం ఇంకిపోయినంత వరకు కూడా దాన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. మష్రూమ్స్ మూత పెట్టుకుంటే ఆవిరికి వాటర్ వస్తుంది, జస్ట్ వాటర్ ఇలా పైకి తేలుతుంది అనమాట. ఈ వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు కూడా మష్రూమ్స్ని వేపుకోవాలి. మష్రూమ్ కర్రీ హెల్త్కి చాలా మంచిదండి. మష్రూమ్స్ తింటే తినలేని వాళ్ళు కూడా ఈ టైప్లో చేసుకుంటే కడుపు నిండా తింటారు. చపాతీకి బాగుంటుంది, రైస్కి బాగుంటుంది. తర్వాత సాల్ట్ వేయాలి. సాల్ట్ వేస్తే ఇంకా వాటర్ వస్తుంది మష్రూమ్స్లోంచి. తర్వాత కారం, తగినంత కారం వేసుకోండి, మీరు ఎంత తింటారో అంత కారం. తర్వాత పసుపు. ఇవి బాగా యాగనివ్వాలన్నమాట. ఇంకా ఏదైనా వాటర్ ఉందంటే ఈ కారం, ఉప్పు, పసుపులో మగ్గిపోతుంది అనమాట.
కొత్తిమీర కొత్తిమీర కరివేపాకు ఉంటుంది కదా, అది కొంచెం వేసుకొని దీన్ని కూడా అందులో ఫ్రై చేసుకోవాలన్నమాట. నాన్ వెజ్ కర్రీ లాగా ఉంటుందండి, టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకి కూడా హెల్త్కి చాలా మంచిది. తర్వాత ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇది గరం మసాలా అనమాట. తర్వాత ఇంకొంచెంసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. మష్రూమ్కి మసాలా బాగా పడుతుంది. ఇలా యాగనివ్వాలి బాగా. మీకు కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి కంపల్సరీగా వాటర్ పోసుకోవాలండి. ఇక ఇలాగా బాగా ఆయిల్లో ఆయిల్ పైకి తేలినంత వరకు బాగా యాగనివ్వాలన్నమాట. ఇప్పుడు టమాటా గుజ్జు ఇది వేసి దీంతో బాగా యాగనివ్వాలన్నమాట. టమాటా పచ్చి వాసన పోయినంత వరకు, ఆయిల్ పైకి తేలినంత వరకు బాగా యాగనివ్వాలన్నమాట. టమాటా బాగా ఏగితే చాలా టేస్ట్ వస్తుందండి. పచ్చి పచ్చిగా ఉండేటప్పుడు వాటర్ పోయకూడదు. దీన్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేయాలన్నమాట. ఆయిల్లో బాగా టమాటా మగ్గితే కర్రీ చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. నేనే వీడియో తీసుకోవడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలన్నమాట గ్రేవీ కోసం. ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదంటే గ్రేవీ కావాలి అనుకుంటే వాటర్ పోసుకోవాలన్నమాట. ఇందాక ఫ్రై అయినంత వరకు ఉంచి కూడా మీరు దించేసుకోవచ్చు, కాకపోతే గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం వాటర్ పోసుకున్నాను అనమాట. ఇది బాగా ఉడకనివ్వాలన్నమాట. పెరుగేస్తున్నానండి, ఒక త్రీ టేబుల్ స్పూన్ పెరుగు. బాగా కలిపి దగ్గర పడినంత వరకు కూడా దీన్ని యాగనివ్వాలన్నమాట. పెరుగు ఎలా కంటే దాన్ని బాగా ముక్కలు లేకుండా బాగా గిలక్కొట్టి పెరుగు అందులో వేస్తే ఇలాగ అవ్వదు. కాకపోతే నేనేంటంటే త్రీ టేబుల్ స్పూన్ పెరుగు అందులోనే వేసేసాను అనమాట. కొంచెం కలవడానికి టైం పడుతుంది.
ఇది కర్రీ బాగా దగ్గర పడి కారం పైకి తేలినంత వరకు కూడా కొంచెం కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. లాస్ట్లో కరివేపాకు వేస్తే ఆ స్మెల్ ఇంకా బాగుంటుందండి. ఫస్ట్లో వేయకుండా లాస్ట్లో వేసుకొని దీంతో పాటు బాగా మగ్గనిస్తే చాలా బాగుంటుంది అనమాట. స్మెల్, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. కారం పైకి తేలి ఆయిల్ పైకి తేలింది చూసారు కదా, కర్రీ దగ్గరకు వచ్చేసింది అనమాట. దీన్ని ఒకసారి మూత పెడతాను చూడండి, అయిపోయింది కర్రీ. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, కర్రీ అయిపోయింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ అనమాట. సింపుల్ I simple items తోటే. Thank you friends.